Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఆత్మకూరు మండలంలోని అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యూరియా కొరతపై మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, రైతులకు సరైన సమయంలో యూరియా అందించడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి అన్నారు. ఇప్పటికైనా రైతులకు కావాల్సిన మోతాదులో యూరియా తెప్పించి వెంటనే రైతులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దూరదృష్టితో ముందే ఆలోచించి తెలంగాణ రాష్ట్రములోని రైతులకు కావాల్సిన యూరియా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరఫరా చేశారని గుర్తు చేశారు. కానీ నేడు ప్రభుత్వం రైతులను విస్మరించిందని, కాంట్రాక్టులు కమీషన్ల మీద ఉన్న ధ్యాస రైతుల శ్రేయస్సుపై లేదని రామ్మోహన్ రెడ్డి అన్నారు. రైతులపై ప్రభుత్వం ఇలాంటి వైఖరే ప్రవర్తిస్తే ఖచ్చితంగా రైతుల పక్షాన ఎలాంటి పోరాటం చేయడానికైనా సిద్ధమని చిట్టెం రామన్న హెచ్చరించారు. కార్యక్రమంలో ఆత్మకూరు బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్, మాజీ వైస్ ఎంపీపీ కోటేశ్వర్ మరియు అమరచింత మున్సిపల్ మరియు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.